నువ్వు అటు వాళ్ళకి కవర్ అయ్యి అటు. మీరు ఇటు జరగండి, ఇటు జరగాలి. జాగ్రత్త, నిమ్మలక్క పడుద్ది. జై జై. మెళ్ళో ఏమాకండి, జస్ట్ అటు పట్టుకోండి చాలు. ఏ పవర్ సాబ్, పవర్ అప్పుడు బాయ్. SAMELU.
SAMELU.
L U. Maddisetti.
Matti.
Maddisetti.
ME
D
ME.
ఏ పూజారి గారు, ఏమైంది? రాజులపాటి ఐలయ్య, రాజులపాటి ఐలయ్య, రాజులపాటి ఐలయ్య, ఐలయ్య. ఫోన్, వైజాగ్ ఫోన్. ప్రసాద్, MATTI.PRASAD AD? తమ్ముడు ఫోన్ చేయి, లోపల రమ్మను, లోపల. సరే, మనం మాట్లాడదాము, ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకుందాం. చాలా దూరం నుంచి వచ్చారు, మళ్ళీ మీరు వెళ్ళాలి, లేట్ అయింది. ఈరోజు ఈ కార్యక్రమానికి ఎందుకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయాల్సి వచ్చింది అనే దాని మీద ఒక క్లారిటీ నేను మీకు ఇవ్వాలనుకుంటున్నా. మీడియా మిత్రులు కూడా నా విన్నపం ఏంటంటే, నేనేం చెప్పానో అదే రాయండి దయచేసి. నిన్న ఒక పేపర్ మళ్ళీ వేరే రాశారు, అది నేను చెప్పలేదు. నేనేం చెప్తాను అది రాయండి, ఎందుకంటే మన ప్రజల్లోకి వెళ్ళొద్దు కాబట్టి ప్లీజ్. నేను చెప్పింది కరెక్ట్ అనిపిస్తేనే రాయండి, లేకపోతే వద్దు. ఇక్కడ ఇంటెలిజెన్సీ రిపోర్టర్లు ఉన్నా, ఐడి పార్టీ వాళ్ళు ఉన్నా వాళ్ళకి కూడా నేను పాదాభివందనాలు తెలియజేస్తూ కూర్చోచ్చు. ఎవరు? హలో, ఫోన్ చేయి ప్రసాద్.
మద్దిశెట్టి స్వామిలన్న గారి నాయకత్వం.
भैया जी स्टार्ट करते हैं, बात कर। हाँ, आप पहले बात करेंगे, आप बात करें तो क्लोज हो जाए। ఎవరైనా మాట్లాడే వాళ్ళు ఉన్నారా?
ఓకే, మీ అందరికీ కూడా కొన్ని నిజాలు, కొన్ని వాస్తవాలు నేను ఈరోజు చెప్పాలనుకుంటున్నా. కొంతమందికి ఉన్నటువంటి డౌట్లు కూడా ఈరోజు నేను క్లియర్ చేస్తాను. నా పేరు Maddisetti Samelu, BJP BJMC state president, Telangana స్టేట్కి. ఉమ్మడి తెలుగు రాష్ట్రాల విశ్వ హిందూ మహాసంఘ్ ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు యోగి ఆదిత్యనాథ్ గారి పీఠం నుండి 2 స్టేట్లు ఇన్ఛార్జిగా ఉన్నాను. ఈ సభ స్టార్ట్ చేసే ముందు ఎందుకు ఈరోజు మేము కార్యక్రమం పెట్టినాం అనేది మీలో కూడా చాలా మందికి అనుమానాలు ఉండొచ్చు. కొంతమంది ఈ కాంగ్రెస్ పార్టీ ఏంటనేది కొంత అనుమానాలు కూడా ఉన్నాయి జనాలకు. వీటన్నిటి మీద నేను క్లారిటీ ఇస్తాను. ఇంత దూరం వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. స్టేజీని అలంకరించిన పెద్దలకి కూడా ధన్యవాదాలు. మీడియా మిత్రులకి, పోలీస్ అధికారులకి, ఇంటెలిజెన్సీ వాళ్ళకి, IT party వాళ్ళకి అందరికీ కూడా, ఈ హాలు మాకు అద్దెకి ఇచ్చినటువంటి వారికి కూడా ధన్యవాదాలు. ఈ మైక్ సెట్ చేసిన వారికి, ఆ ఫ్లెక్సీలు కట్టిన వారికి, మాకు మంచినీళ్ళు సప్లై చేసిన వారికి, ఇక్కడ ఏం జరుగుతుందో చూద్దామని వచ్చినటువంటి మా శత్రువులకి, మా మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. తెలంగాణ రాష్ట్రంలో బీజేపీలోకి రాకముందు భారతీయ సర్వసమాజ్ మహాసంఘ్ అనేది మీ అందరికీ తెలిసినటువంటి విషయం. ఆ సంస్థ ద్వారాగా దానికి జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు పూర్వ మంత్రి ఉత్తరాఖండ రామ్ కుమార్ వాలియా గారు ఆధ్వర్యంలో భారత ప్రభుత్వ అడ్వైజర్గా పనిచేశాడు ఆయన కేంద్ర ప్రభుత్వానికి. వారి ఆధ్వర్యంలో మేము 6 సంవత్సరాలు పనిచేసాం. ఈ 6 సంవత్సరాలు పనిచేసే టైంలో ప్రధానమైనటువంటి సమస్య గ్రామాలలో మేము తిరిగేటప్పుడు మండలాల వారీగా 670 గ్రామాలు, 49 మండలాలు, 2 లక్షల మంది కార్యకర్తల్ని భారతీయ సర్వసమాజ్ మహాసంఘ్ బిఎస్ఎస్ఎం తరఫున సాధించుకోవడం జరిగింది. ఈ 2 లక్షల మంది ఉన్నా కానీ ఇప్పటి వరకు అనేక సందర్భాల్లో అనేక కార్యక్రమాలు కలెక్టర్ ఆఫీస్ ముందు కానీ, తహసీల్దార్ కార్యాలయాల ముందు కానీ, ప్రజా సమస్యల మీద ధర్నాలు, నిరసనలు, law and order problem create చేయకోకుండా చేసినటువంటి సందర్భాలు మీ అందరికీ తెలుసు. ఈ రోజు నా జనం ఇక్కడ చాలా మంది అనుకోవచ్చు, ఇన్నిసార్లు మీటింగ్ పెట్టింది నేను, ఒక నెలలో 2 మీటింగులు జరిగినాయి పోయిన నెలలో, మళ్ళీ ఈ నెలలో ఫస్ట్. నా జనం ఏంటంటే మీ అందరు క్లారిటీ రావాలి, చాలా మంది మీడియా మిత్రులు కూడా ఒక్క రూపాయి సామేలన్న నుంచి తీసుకోరు. తీసుకున్నారా ఎప్పుడైనా? సామేలన్న డబ్బులు ఇచ్చి వచ్చారా? మీరు ప్రేమతో వచ్చారా? వినపట్ల నేను అన్నం పెట్టను మీకు. వాళ్ళే ప్రోగ్రామ్ అయ్యేదాకా కూర్చొని వెళ్ళేటప్పుడు అన్నాలు తిని వెళ్తారు. చాలా మంది మీడియా మిత్రులు అడిగినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఏజెన్సీ ప్రాంతంలో భారతీయ సర్వసమాజ్ మహాసంఘ్ ఆధ్వర్యంలో పనిచేసేటప్పుడు గ్రామాలలో ప్రధానమైనటువంటి సమస్య ఇల్లు. మీ అందరికి ఇల్లు ఉన్నాయా? ఇల్లు లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? చేతులు ఎత్తండి ఒకసారి. ఇల్లు లేదు మాకు అన్నోళ్ళు ఎంతమంది ఉన్నారో చేతులు ఎత్తండి. మీ అందరికి లేవు ఇల్లులు. నాకు తెలిసి మీడియా మిత్రులు కూడా లేవు సొంత ఇల్లులు. ఇప్పుడు వాళ్ళే ఇళ్ల స్థలాల కోసం ధర్నా చేస్తున్నారు. ఇళ్లతో పాటు మంచినీటి సదుపాయం లేదు గ్రామాల్లో, కరెంటు సదుపాయం లేదు గ్రామాల్లో, డ్రైనేజీ సదుపాయం లేదు గ్రామాల్లో, సీసీ రోడ్ల నిర్మాణం లేదు గ్రామాల్లో. ఒకవేళ మనిషి చచ్చిపోతే సమాధి చేయడానికి శ్మశాన వాటికలు కూడా లేవు. ఇవన్నీ మేము, కూర్చోండి, ఇవన్నీ మేము సొంతంగా సర్వే చేసి గవర్నమెంట్ చేయాల్సినటువంటి పనిని మా సంస్థ ద్వారాగా సర్వే చేసి కేంద్ర ప్రభుత్వం దృష్టికి, రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి చలనం లేదు. అప్పుడు మేమేం చేసామంటే మా మంత్రి రామ్ కుమార్ వాలియా గారి ద్వారాగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారికి లెటర్ పెట్టించడం జరిగింది. ప్రజా సమస్యల మీద 36,000 మంది.